ఇప్పుడు కమింగ్ టు యువర్ కెరీర్ ఇప్పటి వరకు జరిగిన వాటిలో ఆర్ యు రియల్లీ అంటే కంప్లీట్ గా నువ్వు సాటిస్ఫైడా నీ కెరీర్ అక్కడక్కడ జరిగిన ఎక్కడైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వే ఎక్కడో చెప్పింది విన్నాను నేను ఛత్రపతి హిందీ చేయడం నేను రాంగ్ మూవ్ అయింది అని చెప్పి అంటే సార్ రాంగ్ మూవ్ అయిందంటే ఒక విధంగా అదృష్టం కూడా ఫీల్ అవుతాను సార్ ఇప్పుడు నేను మనం ఇక్కడ మన మార్క్ తెలుగు సినిమా ఇండస్ట్రీ చేసుకుందాం అని చెప్పి వెళ్తున్న వాళ్ళం మన తెలుగు సినిమాల్లో హిందీలో డబ్బా అన్ని మిలియన్ వ్యూస్ నేను బాంబే ఢిల్లీ వెళ్తే నాకు యునో చాలా లవ్ ఇస్తారు ఆడియన్స్ అక్కడ కూడా సార్ మీ సినిమాలు చాలా ఎంజాయ్ చేస్తాం అని నన్ను ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కాప్స్ బయట దింపుతారు ఇన్స్పెక్టర్ విజయ్ మిలుస్తారు క్యారెక్టర్ పేరు తోటి కవచం సినిమాలో క్యారెక్టర్ పేరు ఇన్స్పెక్టర్ విజయ్ సో ఇన్స్పెక్టర్ విజయ్ నన్ను బాగా గుర్తుపడతారు ఇన్స్పెక్టర్ విజయ్ సార్ సార్ అని అలా ఇంత బాగా అంత రెస్పెక్ట్ లవ్ అవర్స్ దొరకడం అనేది అదృష్టంలో ఫీల్ అవుతాను సార్ నేను అండ్ హిందీ ఆపర్చునిటీ నాకు కాకపోతే నేను రీమేక్ చేయడం ఒకటి రాంగ్ అనిపించింది తప్పించి నేను ఎప్పుడు హిందీలో నాకు ఆపర్చునిటీ రావడం చాలా గ్రేట్గా ఫీల్ అవుతాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను ఎందుకంటే పెన్ స్టూడియోస్ అనేది ఒక పెద్ద స్థమస్త అక్కడ వాళ్ళు వచ్చి నాకు సినిమా ఆఫర్ చేయడం అనేది ఇట్స్ నాట్ ఎ స్మాల్ థింగ్ నాట్ స్మాల్ థింగ్ సార్ నేను చేసిన తెలుగు సినిమాలే కదా నేనే హిందీ సినిమాలు అయితే చేయాల సో నాకు ఇక్కడ తెలుగు సినిమాలు అక్కడ డబ్బు అయిన దానికి ఉన్న వ్యూవర్షిప్ వల్ల అక్కడికి వచ్చిన ఫేమ్ వల్ల నాకు వచ్చే సినిమా నా అదృష్టంగానే ఫీల్ అవ్వాలి కదా సార్ ఎవరైనా మీరు నమ్మరు పెంచుడు ఆఫీస్ కింద నేను ఇందాక తేజ్ గారు అడ సాయి సాయి దుర్గా తేజ్ గారు అందరం కలిసి అక్కడ యాక్టింగ్ స్కూల్ చేశాం ఫైవ్ సేఫ్టీ ఆఫీసు అక్కడ దాని పైన యాభై వేల సెఫ్టీ ఆఫీస్ పిలిచి నాకు సినిమా ఆఫర్ ఇస్తే అది ఎంత పెద్ద అచీవ్మెంట్ లా ఫీల్ అవ్వాలి అవును నా ఏజ్ కి ఆ ఇయర్స్ ఇయర్స్ నాకు ఆపర్చునిటీ ఎంత హ్యాపీ మూమెంట్ నాకు అది సో నేను వచ్చి అప్పటికి సిక్స్ సెవెన్ ఇయర్స్ ఇండస్ట్రీలో సిక్స్ సెవెన్ ఇయర్స్ కి నాకు హిందీ సినిమా ఆపర్చునిటీ రావడం అనేది నేను చాలా అదృష్టంగానే ఫీల్ అయ్యాను సార్ మన యాక్టర్స్ అందరూ చూసుకుంటే అప్పట్లో ఇద్దరు ముగ్గురే చేశారు ఇంకా అప్పటికి ఇంకా పుష్ప అంతా ఆడలేదు కాంతారా రాలేదు నేను సైన్ చేసినప్పుడు సార్ కేజీఎఫ్ ఆడలేదు అప్పుడు కేజీఎఫ్ రిలీజ్ అవ్వలేదు వెల్ బిఫోర్ వెల్ బిఫోర్ దట్ ఐ సైన్ దట్ ఫిల్మ్ బట్ నా బ్యాట్ టైం ఏంటి అన్ని తర్వాత వచ్చినాయి సో ఆ ట్రీ మ్యాచ్ అవ్వలేకపోయింది పుష్ప కేజీఎఫ్ కాంతర్ ఇవన్నీ దెబ్బ కొట్టేది నేను దెబ్బ ఏం కొట్టలేదు సార్ అంటే అప్పటికి ఆ సినిమాలు రాలేదు ఇప్పుడు ఆడియన్స్ కూడా మైండ్ సెట్ మారింది టేస్ట్ మారింది ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యారు టేస్ట్ మారింది వాళ్ళకి ఇప్పుడు ఆడియన్స్ కోవిడ్ తర్వాత స్పెషల్లీ థియేటర్ కి వరకు రావాలంటే వాళ్ళకి ఏదో ఎక్స్పీరియన్స్ మనం క్రియేట్ చేయాలి నేను చూసిన సినిమా అంటే మళ్ళీ ఎందుకు చూడాలంటున్నాడు రీమేక్ సినిమా ఎందుకు రావాలంటున్నాడు సో దే లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ వాట్ బ్రింగ్స్ ఆడియన్స్ టు థియేటర్స్ లో అవును లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ నాట్ వన్ యూ నో వాట్ వన్ ఇస్ ఎస్ నాట్ వాట్ వన్ ఇస్ వాట్ దట్ వన్ ఇస్ నోబడి నోస్ నోబడి నోస్ నోబడి నోస్ అంటే ప్రతి వాళ్ళ కెరీర్ లో బోల్డ్ యాస్పిరేషన్స్ ఉంటాయి ఆ యాస్పిరేషన్స్ ని ఆ ఆశయాలను రీచ్ అయ్యే మార్గంలో చాలా ఇబ్బందులు ఉంటాయి నువ్వు ఇక్కడే పుట్టచ్చు నీకు ఇక్కడ ఇక్కడ పుట్ట నాలుగు బిల్డింగ్లు ఉండొచ్చు ఫిల్మ్ నగర్ లో ఏం లేవు కార్లు ఉండొచ్చు సార్ అన్ని సినిమా ఇండస్ట్రీ ఇచ్చింది మాకు సినిమానే ఇచ్చింది అదే సినిమా పట్టుకెళ్ళింది మళ్ళీ సినిమానే ఇచ్చింది సార్ సినిమా చేసిందంతా సినిమానే అంటే పర్సనల్ లైఫ్ లో ఒక్కొక్కసారి కెరీర్ ని ఎవరి కెరీర్ నైనా ఎంత వాళ్ళ కెరీర్ నైనా పర్సనల్ లైఫ్ కొంతవరకు ఇంపాక్ట్ చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అప్స్ అండ్ డౌన్ సార్ అది నీకు ఫేస్ నువ్వు నేను చాలా చేసేవాడి సార్ ఫస్ట్ సినిమా తర్వాత మీకు తెలియదు మనం ఎన్ని ప్రాబ్లమ్స్ లో ఫేస్ అయ్యాం మీకే తెలుసు ఇంకా మీడియా వాళ్ళకి కానీ అప్పుడు కూడా మీడియా వాళ్ళు మనల్ని ఎప్పుడు ఎవరు అప్పుడు అంటే కొంతమంది మంచి మాట్లాడారు మంచి మాడతారు అంతా పోయిందని మాట కూడా చాలా మంది ఉంటారు కానీ మాట్లాడినప్పుడు మనకి యాజ్ అ ఫాదర్ అప్పుడు నేను ఇంకా ట్వంటీ ఇయర్స్ ట్వంటీ వన్ ఇయర్స్ యంగ్ బ్లడ్ ఏడు మా ఫాదర్ మా ఫాదర్ ఎందుకంటే మమ్మల్ని ఎప్పుడు కంఫర్టబుల్ లైఫ్ ఇచ్చాడు మా మాకు అదే కంఫర్టబుల్ లైఫ్ ఉంటుంది కానీ ఎలా కరెక్ట్ ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ మంచి కథలు దొరకడం చాలా ఇంపార్టెంట్ దాన్ని కరెక్ట్ గా మౌంట్ చేసుకుని సినిమా రిలీజ్ చేయడం ఇంకో పెద్ద టాస్క్ సో ఇవన్నీ జరగాలంటే దెర్ ఇస్ లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అంటే చిన్న అనేది కామన్ బట్ స్టిల్ లక్కీగా నేను ఒక స్ట్రాంగ్ ఇండివిజువల్ మా ఫాదర్ ఒక స్ట్రాంగ్ ఇండివిజువల్ సో ఆయన మాకు ఇచ్చిన కాన్ఫిడెన్స్ మేము నేను అంతే కష్టపడి నేను ఆయన ఎంతో కష్టపడి పేరు తెచ్చుకున్నారు ఆ పేరుని ఇంకా నేను పైకి తీసుకెళ్లాలి తప్పించి పడేయకూడదు అని చెప్పి నేను ఇంకా కష్టపడటం జాగ్రత్తగా మీరు నా గురించి ఎప్పుడే కాంట్రవర్షి లేకుండా ఉన్నది కారణం కూడా అదే అనుకోండి జాగ్రత్తగా ఉన్నా ఎప్పుడు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ కానీ ఎక్కడికి అన్నిటికీ దూరంగా ఉన్నాం దూరంగా ఉండి సినిమా కోసమే కష్టపడు అంటే ఆదరణ కోసమే పడ్డాలు క్లబ్లు చూసారా ఇప్పుడు చాలా సార్ నా ఫ్రెండ్స్ నా చిన్నప్పుడు వాళ్ళనే ఫ్రెండ్స్ నేను వాళ్ళతోనే ఉంటా వాళ్ళతో హ్యాపీ మిగతా అదంతా సినిమా కోసం ఏం చేయాలి సినిమా కోసం ఏం చేయాలి సినిమాలు మంచి పేరు ఎలా తెచ్చుకోవాలి మంచి మంచి సినిమాలు ఎలా చేయాలి ఇదే ఆలోచన కరెక్ట్ కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కానీ ఇప్పుడు సీన్ అంత పెద్ద బడ్జెట్ హై బడ్జెట్ సినిమా చేసినప్పుడు ఒక ఫస్ట్ టైం హీరోకి అంత అవసరమా అని ఆ రోజున చాలా మంది ఇండస్ట్రీలో మాట్లాడారు శ్రీనివాస్ అంటే ఇప్పుడు లీడర్ ఉన్నది రాణా చేశాడు అది మామూలుగా ఏదో ఒక రీజనబుల్ బడ్జెట్ లో వదిలేరు ఆయన్ని ఆ రోజున కామెంట్ అది ఒక యంగ్ కొత్త న్యూ కి అంత బడ్జెట్లు అంత స్టేట్లు అంత సూపర్ స్టార్ హీరోయిన్ తీసుకొచ్చి ఒక ఐటెం సాంగ్ ఇలా చేయడం అవసరమా అని అనిపించింది వాట్ ఈస్ యువర్ అప్పుడు నాకు తెలియదు కూడా తెలియదు సార్ అప్పుడు నైన్టీన్ ఇయర్స్ అదే యాక్టింగ్ చేయమంటే చేసే కదా అంటే వెన్ యూ గ్రూ అప్ అది అప్పుడు అనిపించింది ఇప్పుడు వచ్చింటే బాగుండే ఎక్స్పీరియన్స్ వచ్చాక అప్పుడు మరి చిన్నవాడి వయసు తెలియని వయసులో ఇచ్చేస్తారు నాకు అలా అంచు ఇప్పుడు వచ్చింటే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది అంతే అదేలే బట్ సార్ ఇప్పుడు మా ఫాదర్ ఒక ఇంటర్వ్యూలో అన్నారనమాట నేను మా ఫాదర్ అప్పుడే విన్నా నాకు మా ఫాదర్ ఇప్పుడు అడగలేదు ఎందుకు డాడీ నాకు అంత పెద్ద లాంచర్ ఇప్పుడు అడగలేదు నేను కూడా సో మామూలు మా ఫాదర్ ఇంటర్వ్యూలో అన్నాడు నేను చిన్న సినిమాలో నాలుగైదు చేసి నాలుగైదు పోయినా మొత్తానికి అతన్ని కెరియర్ పోతాయి అదే ఒక సినిమాతో కూడితే సార్ హీరో పది మంది తెలుస్తాడు ఈ కెరీర్ అన్ని కేపబుల్ డాన్స్ బాగా వెళ్తారు యాక్షన్ బాగా వెళ్తారు యాక్టింగ్ బాగా చేయగలుగుతారు అన్ని బాగా వెళ్తాడు అని చెప్పి ఒకటే సినిమాలో ఒక మంచి స్టోరీలా ఉంటుంది కదా అని ఆయన ఒపీనియన్ కాస్ట్ అంటే మా ఫామ్మల్ ఇంజనీయర్ చదివించలేదు డా చదివచ్చలేదు సో ఇట్ మేబీ దాని ఫీజు అక్కడ కట్టాను అనుకోవడం అంతే అంటే బాగుంది నాలుగు ఎలా కట్టాల్సిన ఫీజులు